హలో అందరికీ, ఈరోజు veg kheema curry చేసుకుందామా? ఈ కూరని కొంచెం వేసుకున్నా సరే ఎక్కువ అన్నంలో కలుస్తుంది. Nonveg తినలేనప్పుడు నాన్ వెజ్కి ధీటుగా ఈ curryని చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక రెండున్నర కప్పుల నీళ్ళని తీసుకొని నీళ్ళని ఇలా మరగనివ్వండి. నీళ్ళు ఇలా మరిగిన తర్వాత దీంట్లో రెండు కప్పుల వరకు సోయాబీన్స్ అంటే మిల్ మేకర్ వేసుకోండి. మిల్ మేకర్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిపోయి వాటర్ని చక్కగా అబ్జర్వ్ చేసేసుకొని ఉంటాయి. అంతవరకు కూడా వాటిని అలా వదిలేయండి. ఒక ట్వంటీ మినిట్స్కి ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. అలాగే వాటర్ని కూడా చక్కగా పీల్చుకున్నాయి. ఇప్పుడు వీటిని ఇలా స్క్వీజ్ చేసేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. మొత్తం కూడా ఇదే విధంగా ఇలా స్క్వీజ్ చేసేసుకొని తీసుకోండి. నీళ్ళని గట్టిగా పిండి తీసుకోండి, లేదు అంటే మనకి గ్రైండ్ చేసుకునేటప్పుడు మెత్తగా అయిపోతుంది. వీటన్నిటిని కూడా ఇలా వేసేసుకొని మిక్సీ జార్ పల్స్ మోడ్లో పెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. అంటే ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో మీరు ఏ విధమైన వాటర్ కూడా వేయకూడదు. ఓన్లీ మనము అవి మాత్రమే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మెత్తగా ముద్దలా చేసుకోకూడదు, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. ఇందులో నేను రెండు బిర్యానీ ఆకులు, ఒక జాపత్రి, రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక యాలక్కాయ వేసుకున్నాను. వీటిని జస్ట్ ఒక హాఫ్ మినిట్ అలా ఫ్రై చేసేసుకున్న తర్వాత మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోండి. వీటిని ఇప్పుడు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. ఉల్లిపాయలు మగ్గడం కోసం ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నట్టయితే చక్కగా మగ్గిపోతాయి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత దీంట్లో రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోండి. టమాటాలు కూడా చక్కగా వాటర్ అంతా మగ్గిపోయి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కూడా ఉడికించేసుకోండి. వీటిని మూత పెట్టి కుక్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. చూడండి, టమాటాలు కూడా మనకి చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసేసుకొని దీంట్లో స్పైసెస్ని యాడ్ చేసేసుకుందాము. నెక్స్ట్ వన్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, అలాగే పావు స్పూన్ గరం మసాలా వేసేసుకొని, అలాగే లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని వీటన్నీ కూడా ఒక half minute to one minute fry చేసుకోండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది కొంచెం వేగడానికి ఒక వన్ మినిట్ పాటు అలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లో రెండు చీల్చిన పచ్చిమిర్చి వేసేసుకొని, అలాగే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్స్చర్ని కూడా వేసేసుకొని వీటన్నిటినీ కూడా మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
మనం వేసిన మసాలాలన్నీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అప్పుడే చక్కగా కలుస్తుంది, అలాగే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఈ విధంగా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గరికి అయ్యేంత వరకు మొత్తం అంతా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ మినిట్ అలాగే లో ఫ్లేమ్లో వాటర్ యాడ్ చేయకుండా కుక్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉడికించుకోండి. చూసారా, curry అనేది గ్రేవీ దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే కొంచెం కసూరి మేతి కూడా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఉప్పు సరి చూసేసుకొని దించేసుకోవడమేనండి. Veg kheema curry రెడీ అయిపోయింది. అచ్చం మనకి కీమా టేస్ట్ లాగానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్ రోటీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మనకి మిల్ మేకర్లో చాలా మంచి గుణాలు అయితే ఉన్నాయి కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.